మేము ముందడుగు వేసాము అలాగే ప్రజల సేవకై ప్రజలో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వాళ్ళ సమస్యల గురించి మనకు తెలుసుకుంటూ మనము ముందడుగు వేయాలని మనము కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ ముందుకు వచ్చాను కాబట్టి ఇప్పుడు ఉన్న జనాల మధ్యన ఉన్న వాటర్ ప్రాబ్లం కానీ రోడ్ల సమస్యలు కానీ డ్రైనేజ్ కానీ ఇంకా ఫింక్షన్లు ఫోర్ ఇయర్స్ నుంచి ఫిన్షన్ హౌసింగ్స్ గురు మన ఇళ్ల స్థలాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ ప్రజలకు క్యాంపు రెండు మూడు నెలలకు ఒకసారి క్యాంపు తప్పకుండా ప్రజలకు సేవ చేయాలని ముందు ముందడుగు వేశాను ప్రజల సమస్యలు ఏంటంటే ఇప్పుడు అక్క చెల్లె వాళ్ళు ఉన్నారు కదా ఇంకా ఇప్పటివరకు ఫస్ట్ విడత వచ్చినాయి సెకండ్ విడత ఇప్పుడు నెక్స్ట్ విడత వస్తాయి కదా అప్పుడు తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు లేని వారికి ఇళ్ల పట్టాలు ఇప్పిస్తాము అన్ని ఉన్నాయి లేని తప్పకుండా ద్మారావు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు గ్రామ సర్పంచ్ గా పనిచేయడం జరిగింది ఆ సమయంలో ఉత్తమ గ్రామ పంచాయతీ ఇక రంగారెడ్డి జిల్లాలోని అజయ్ జయన్ కలెక్టర్ గారితో పురస్కారం అందుకోవడం జరిగింది అప్పుడే అప్పుడే అక్షరాచన నిర్మూలన మా గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ బాలీయ వ్యవస్థ నిర్మూలన గ్రామ అభివృద్ధి ఇవన్నీ రెండు వేల ఒకటి రెండు జరిగినాయి అందులో భాగంగానే రెండు వేల ఏడులో ఎంఎస్ రత్నం గారిని గెలిపించడం జరిగింది తర్వాత గూడూరు లక్ష్మిని కూడా గెలిపించడం జరిగింది ఛానల్ అదే తర్వాత శ్రీ జనార్దన్ రెడ్డి గారిని కూడా గెలిపించడంతో మా ఊళ్ళో గల్లీ గల్లికి సిమెంట్లో రోడ్లు గల్లీ గల్లికి డ్రైనేజ్ వ్యవస్థ కూడా కంప్లీట్ జరుగు జరుగుబడింది ఎందుకంటే నాలుగో సర్ప నలుగురు సర్పంచ్లు మా ఫ్యానల్ని గెలుచుకుని దిగుద్వయంగా ముందుకు వెళ్తున్నాం ఇప్పుడు ఐదవ సర్పంచ్ ఈ ఐదవ సర్పంచ్ కూడా మేము గెలుస్తాము మాకు అనుమానం లేదు తక్కువలో తక్కువ ఐదు వందల ఓట్ల మెజారిటీతో అనుమంధ గ్రామమైన సజ్జనపల్లి కలుపుకొని మేము కూడా వస్తామని కూడా తెలియజేసుకుంటూ ఎందుకంటే మా ఫ్యానల్ మీద డబ్బులు కాదు ముఖ్యంగా ప్రజా అభిమానము మెండుగా ఉంది అన్ని వర్గాలలో బీసీ ఎస్సీ ఓసీ అన్ని గ్రూపులలో కూడా మా పైన మంచి నమ్మకం ఉంది కాబట్టి యూత్ ఆకర్షణ ఉంది రవి అంటే మా ఇంటి బిడ్డ అనే నమ్మకం ఉంది మేము నిలబెట్టిన క్యాండిడేట్ ఆ విధంగా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి క్యాపబుల్ ఉంది కాబట్టి క్యారెక్టర్ ఉంది కాబట్టి మేము ముందుకు పోతున్నాం వీళ్ళు ఎటువంటి అనుమానం లేదు మాకు జేసీఎస్ పుణ్యమా దత్తాత్రేయ పుణ్యమ మల్లికార్జున స్వామి పుణ్యమ తిరుపల వెంకటేశ్వర స్వామి పుణ్యమా అనుకుంటా తప్పకుండా మా క్యాండిడేట్ ఐదు వందల ఓట్ల మెజార్టీ తప్ప కాకుండా తెలుసు అని కూడా తెలియజేసుకుంటా